నమస్తే అన్న.
నమస్తే అమ్మ, నా పేరు మల్లేష్.
అన్న నీ పేరు? ఏం చేస్తుంటారు?
నేను ప్రస్తుతానికైతే ఇప్పుడు ఎప్పుడు నేను సికింద్రాబాద్లో దస్తీలు అమ్ముతా, దస్తీలు సాక్స్లు అమ్ముతా. అప్పుడప్పుడు సినిమాలలో ఛాన్స్ వస్తాయి.
ఇక్కడ మీరు పెద్ద అని విన్నా.
ఎక్కడ ఇక్కడ ఈ మల్కాజ్గిరికి ఏం లేదు, కానీ నేను మరుగుజ్జుల సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిని.
ఇక్కడే మల్కాజ్గిరికి. అన్న ఇక్కడ మూడు ఉన్నాయి కదా, బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్. ఈ మూడిట్లల్లా దేని కోటేస్తావు?
పక్కా బీజేపీ అయితే వస్తుంది, పక్కా వస్తుంది.
మరి బీజేపీకి నిలబడ్డ వారు ఈటెల రాజేందర్ కదా, తెలుసు కదా మీకు. ఈటెల రాజేందర్ గురించి ఏం తెలుసు మీకు?
ఈటల రాజేందర్ గారి గురించి అంటే చాలా పేరుంది, మంచిగా ఉంది. కానీ ఓటు వాళ్ళనే గెలిపించాలని ఉంది. పక్కా లక్ష మెజారిటీతో అయితే.
ఎందుకు గెలుస్తారు అనుకుంటున్నావు?
ఎందుకంటే ఆయనని ఆయన వికలాంగులన్నా ఆయనకు గౌరవం, నిరుపేదలన్నా చాలా ఆయన. ఎందుకంటే చిన్న స్థాయి నుంచి పైకి వచ్చిండు కదా, చిన్న స్థాయి నుంచి పైకి వచ్చిన వాళ్ళకు ఎవరికైనా తెలుస్తుంది. ఎదటోన్ని ఆలోచిస్తాడు, అప్పుడు ఆలోచించినప్పుడు వాళ్ళకి తెలుస్తుంది, అరే ఫస్ట్ కూడా నేను ఈ స్థాయిలో ఉంటే అని. అది ఆ పరంగా వచ్చిన వాళ్ళకి అయితేనే లేని వాళ్ళని ఆలోచించుకొని లేను గెలిచినా కానీ వాళ్ళు సేవ చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ భారీ మెజార్టీతో గెలుస్తారు. భారీ మెజార్టీ
ఆయన ప్రచారం ఎట్లా సాగుతుంది ఇక్కడ?
సూపర్
మరి ఇక్కడ ప్రజల ఆదరణ ఆయనది ఎలా ఉంది?
మంచిగా ఉందమ్మా. ప్రజల్లో ఎట్లుందంటే ఇప్పుడు బీజేపీ గురించి చాలా మందికి తెలుస్తుంది. ఎందుకంటే సెంటర్లో బీజేపీ ఉంటే బాగుంటుంది అని. పక్కా హండ్రెడ్ పర్సెంట్ ఈటల రాజేందర్ గారు వస్తారు.
సొంత గడ్డ మీద అక్కడ గెలవలేకపోయారు,
సొంత గడ్డ మీద గెలవలేకపోయారంటే
గెలవలేకపోయారు. ఇక్కడ గెలుస్తారని ఎట్లా అనుకుంటారు?
అక్కడ గెలవలేకపోయారు. ఎందుకంటే ఆయన నిలబడ్డాడు కదా, మేము సస్తాం పుస్తాం అంటారు, వాళ్ళు ఏడా ఆత్మహత్య చేసుకుంటారు అని పబ్లిక్ సానుభూతితో ఆయన ఓటేసారు. లేదంటే ఆయన అవన్నీ పెట్టకుంటే ఈటల రాజేందర్ గారే గెలుస్తుండే ఆడ, అంతే.
అంతే అంటావు. ఒకసారి ఈటెల రాజేందర్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఏమ్మా
ఈటెల రాజేందర్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఈటల రాజేందర్ గారి గురించి చెప్పాలంటే ఎందుకంటే ఆయన మనస్తత్వమే ఇది.